Doctor Madina veterinary YouTube ఛానల్కు స్వాగతం. ముఖ్యంగా వేసవి కాలంలో ఈ కోళ్ళలో వచ్చే ఈ Ranikhet disease లేదా కుక్కెర తెగులు ఈ లక్షణాలు ఎలా ఉంటాయి, ఈ కోళ్ళు చనిపోయినప్పుడు శవ పరీక్ష చేసినట్లయితే ఎలాంటి Lesions కనిపిస్తాయో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ కుక్కెర తెగులు సోకిన కోళ్ళలో లక్షణాలను పరిశీలించినట్లయితే చాలా సులభంగా ఈ వ్యాధిని గుర్తించవచ్చు. ఈ వ్యాధి సోకిన కోళ్లు ముడుచుకొని నిద్రపోతున్నట్టుగా ఉంటాయి, ఈకలు చెదిరిపోతాయి, తెల్లగా ఆకుపచ్చగా విరేచనాలు, మేత తినకపోవడం, మెడ వంకర తిరగడం, కాళ్ళు పనిచేయక పక్షవాతపు లక్షణాలతో సడన్ గా చనిపోవడం అనేది జరుగుతుంది. నోటి నుండి చొంగ, ముక్కు నుండి నీరు కారుతుంటాయి. అతిగా చొంగ కార్చడం వల్ల శక్తిని కోల్పోయి నీరసించిపోతాయి. ఈ వ్యాధికి గురైన కోళ్ళలో 100% మరణాలు అనేవి సంభవిస్తాయి. చనిపోయిన కోళ్లను Postmortem చేసి అంటే శవ పరీక్ష చేసి చూసినట్లయితే ఈ క్రింది Lesions ని మనం గమనించవచ్చు. ఇదిగో ఇది చూసారా, దీన్ని గిజార్డ్ అంటారు. దీని ముందు ఉన్న ప్రొవెంట్రిక్యులస్ ఇది చూడండి. దీన్ని కట్ చేసి ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది ఆరోగ్యంగా ఉన్న కోడిలో ఈ విధంగా ఉంటుంది. అదే ఈ Ranikhet disease సోకిన కోళ్ళలో కానీ చూసినట్లయితే ఈ ప్రొవెంట్రిక్యులస్ పైన ఈ బుడిపెల పైన అంటే విల్లై పైన పెటికల్ హిమరేజెస్ అంటే రక్తపు చుక్కలు ఈ విధంగా ఉంటాయి. ఇక రెండో లీజన్ ఎక్కడంటే ఇదో దీన్ని సీకం అంటారు. ఈ సీకం జంక్షన్ లో మీరు చూసినట్లయితే వ్యాధి సోకిన కోళ్ళలో ఈ విధంగా ఉంటుంది. వ్యాధి సోకిన కోళ్ళలో ఈ రక్తపు చారలు అనేవి కనిపిస్తాయి. ఇక మూడవది, ఈ కోళ్ళ ప్రేగుల్ని కట్ చేసి చూసినట్లయితే బటన్ షేప్డ్ అల్సర్స్ ఈ విధంగా కనిపిస్తాయి. ఆరోగ్యవంతమైన కోళ్ళలో ఈ ప్రేగులు ఇలా ఉంటాయి. ఈ లక్షణాలతో పాటు ట్రేకి అనేది కంజెస్ట్ గా ఉండడం, శరీర అవయవాలు అనేవి కంజెస్ట్ గా ఉండడం కూడా గమనించవచ్చు. కానీ ఈ మూడు లక్షణాల్లో ఏ ఒక్క లక్షణం కనిపించినా సరే ఈ RD లేదా Ranikhet disease ని చాలా తేలిగ్గా గుర్తించవచ్చు. ఇంత ప్రమాదకరమైన ఈ వ్యాధికి చికిత్స కంటే నివారణే మేలు కాబట్టి ఈ వ్యాధికి కోడి పిల్లల్లో ఇచ్చే Lasota టీకాని, పెద్ద కోళ్ళు ఇచ్చే RD టీకాని ఎలా వెయ్యాలి, ఏ విధంగా వెయ్యాలి అనేది వీడియోలో ఉన్నాయి. ఇది డిస్క్రిప్షన్ లో కూడా కింద ఇస్తున్నాను. ఈ వీడియోలో కూడా చూసి ఈ వ్యాధులు సోకకుండా రైతులు తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కోళ్ల పరిశ్రమని లాభదాయకంగా చేయడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. మీ drMadina Prasad.